పోటీ నుంచి తప్పుకున్న కడియం కావ్య, కేసీఆర్కు లేఖ రాసిన వరంగల్ లోక్సభ అభ్యర్థి. అవినీతి, లిక్కర్ స్కామ్తో బీఆర్ఎస్ ప్రతిష్ట దిగజారింది. జిల్లా నాయకుల సహకారం లేదు. ఈ పరిస్థితుల్లో పోటీ చేయాలని ప్రకటన. బీఆర్ఎస్కు ఆ పార్టీ వరంగల్ లోక్సభ అభ్యర్థి కడియం కావ్యకు షాక్ ఇచ్చారు. ఎన్నికల రేసు నుంచి తప్పుకుంటున్నట్టని కేసీఆర్ గురువారం ఆమె లేఖ రాశారు. అవినీతి వ్యవహారాల పార్టీ ప్రతిష్టను దిగజార్చాయని, వరంగల్ పార్టీ నేతల మధ్య సమన్వయం లేదని ఆమె తన లేఖలో పేర్కొన్నారు. సరే, ఇప్పుడు లిక్కర్ స్కామ్ అని, అవినీతి అని, పేపర్ లీకేజీలు అని అన్నీ చేసారని చెప్పి అంటున్నారు. లోక్సభ అభ్యర్థిత్వానికి నేను పోటీ చేయలేనని చెప్పి మీ పార్టీకి చెప్పారు, బాగానే ఉంది. వరంగల్ మధ్య నేతల మధ్య సమన్వయం లేదని అంటారు. మరి 10 సంవత్సరాల పాటు దాంట్లోనే ఉన్నారు కదా తల్లి, ఇప్పుడు ఆరోపణలు వచ్చినాయని చెప్పి లోక్సభ అభ్యర్థిత్వాన్ని వద్దన్నారు. అదే అధికారంలో ఉన్నప్పుడు మీకు టికెట్ వచ్చి ఇదే ఆరోపణలు వస్తే పోటీ చేయకుండా ఉంటుండేనా కావ్య గారు? చెప్పండి ప్రజలారా, చెప్పండి మిత్రులారా, పూర్తి స్థాయిలో ఇప్పుడు ఇట్లా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి ఉంటే కడియం శ్రీహరి గారి కూతురు కడియం కావ్య గారు పోటీ చేయకుండా ఉంటుండేనా? ఎందుకుంటుండే అండి? అవసరం లేదు. అప్పుడు ప్రభుత్వంలో ఎట్లయినా ప్రభుత్వంలో ఉన్నాము కాబట్టి ఎలాగైనా ఆ వేవ్ వల్ల మనం బయటపడదామనే ధీమా. ఇక్కడ ఆమె ఓడిపోతా అనే సంగతి తెలిసి, ఆమె ఓడిపోబోతున్నానని ఆమెకు తెలిసి, తన తండ్రి అయినటువంటి కడియం శ్రీహరి గారికి అక్కడ ఉన్నటువంటి విశ్లేషకులు కానీ రాజకీయ నేతలు కానీ ఏం చెప్పిరంట అంటే, మీ బిడ్డ ఓడిపోబోతా ఉన్నది జాగ్రత్త అని చెప్పిరంట. అందుకు ఆమె పార్టీ మీద ఆరోపణలు వస్తున్నాయి, పార్టీకి సంబంధించి అలా అంటున్నారు, మా నేతల మధ్య సమన్వయం లేదు. 10 సంవత్సరాల పాటు ఏ అధికారంలో పార్టీ ఉన్నా కానీ సమన్వయం ఉండదు. అక్కడ వరంగల్ సంబంధించి జంగా రాఘవరెడ్డి గారికి, ఇక్కడ రాజేందర్ రెడ్డి గారికి ఎప్పుడు పడకపోతూ ఉండే, రెండు వర్గాలు అవి. అయినా కానీ ప్రతిపక్షంలో కలిసే ఉన్నారు, కొట్టుకున్నా అని ఒకటే పార్టీలో ఉన్నారు, ఇప్పుడు ఒకటే పార్టీలో ఉన్నారు. మీరు కూడా మరి టీడీపీ నుంచి వచ్చిన తర్వాత మీకు ఒక మంచి, మీ నాన్నగారికి ఒక మంచి హోదాని ఇచ్చారు, మంచి హోదాని ఇచ్చారు. ఎవరిచ్చారు? కేసీఆర్. మరి ఇప్పుడు అదే అరే చెల్బై ఇవన్నీ తప్పు, దమ్ముంటే నిరూపించురు అని చెప్పి చెప్పాలనా, లేకపోతే నేను చెయ్యనండి పోటీ, కేసీఆర్ గారు నన్ను క్షమించండి, వరంగల్ ప్రజలందరూ నన్ను క్షమించాలి, ఇదెక్కడి న్యాయం? ఇదేనా రాజకీయం? అంటే అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ బీఫామ్ ఇస్తే చాలు అనుకున్నటువంటి వాళ్ళు ఏదో బీఫామ్ ఇస్తే కేసీఆర్ని తన్ని నేను పోటీ చేయలేను, పార్టీ మీద ఆరోపణలు ఉన్నాయంట. మా పార్టీ మీద ఆరోపణలు ఉన్నప్పుడు మరి గతంలో ఏం చేశారు? మీరు రాజీనామా చేసి మీ నాన్నగారిని రాజీనామా చేసి బయటికి రా నాన్న, ఆ పార్టీ స్కామ్ చేస్తూ ఉన్నది, ఆ పార్టీ భూ కబ్జాలు చేస్తూ ఉన్నది, బీఆర్ఎస్ పార్టీ ప్రజలను మోసం చేస్తూ ఉన్నది, ఆ రోజు ఎందుకు రమ్మనలేదు మీ నాన్నగారిని? అధికారంలో ఉన్నప్పుడేమో ఓడలు ఉన్నప్పుడేమో ఓడమల్లన్న, ఓడ దిగినాక బోడమల్లన్న అన్నట్టు వీళ్ళ అధికార దర్పం. అంటే ఇప్పుడు వీళ్ళు కూడా కాంగ్రెస్లోకి పోతా ఉన్నారని ఒక సమాచారం, విశ్వసనీయ సమాచారం అందుతూ ఉన్నది.
చూడాలి మరి విశ్వసనీయ సమాచారంలో అది ఎంత నిజం ఉన్నదో లేదు. డీజీపీని వదలలేదు. బీఆర్ఎస్ హయాంలో పోలీస్ బాస్ ఫోన్ కూడా ట్యాపింగ్. కీలక పోస్టులోని ఐఏఎస్ ఐపీఎస్లపై ఎస్ఐబి నిఘా. సిటీ టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకిషన్ రావు అరెస్ట్. అదుపులో SIB CI Gattumallu Bhupathi, Praneeth Rao driver Bhujangarao తిరుపతన్నకు 5 రోజుల పోలీస్ కస్టడీ అంటూ కూడా అక్కడికి గత ప్రభుత్వంలో పోలీస్ అన్నలకు కూడా స్వేచ్ఛ లేకుండా పోయింది. పోలీస్ బాస్ కూడా స్వేచ్ఛ లేకుండా పోయింది. ఇట్లున్న పరిస్థితి. ఇదే ఫోన్ ట్యాంపరింగ్ విషయంలో ఒక సినీ కుటుంబానికి సంబంధించినటువంటి కుటుంబము భార్యాభర్తలు విడిపోయారు. స్టార్ హీరో హీరోయిన్లు వాళ్ళు విడిపోయారు అని ఒక వార్త చక్కర్లు కొడతా ఉన్నారు సోషల్ మీడియాలో. మరి ఏందో ఏం కథనో చూడాలి, ఎట్లా ఏది అసలు ఏం జరగబోతా ఉన్నది, ఏం చేయబోతా ఉన్నారు అసలు. మొత్తానికి ఇక్కడ అంటే పోలీస్ శాఖ వాళ్ళ ఫోన్లే ట్యాంపరింగ్ అయినాయి అంటే ఎట్లా మరి ఎట్లా చూడొచ్చండి అంతా. అదుపులో గట్టుమల్ల భూపతి, ప్రణీత్రావు డ్రైవరు, భుజంగరావు, తిరుపతి అన్నకు 5 రోజుల పోలీస్ కస్టడీ అంట. పోలీస్ శాఖ కూడా స్వేచ్ఛ లేకుండా. ఫోన్ ట్యాపింగ్ వెనుక కేసీఆర్ రాజకీయ కక్ష సాధించేందుకు ఎలా చేశారు లక్ష్మణ్. కేసును సిబిఐకి అప్పగించి విచారణ జరిపించాలి. నాటి సర్కారు చెప్తేనే పోలీసులు ట్యాప్ చేశారని ఫైర్. అక్కడ పోలీస్ అన్నలు ఇంత కష్టపడతారు, చదువుకొని వస్తారు, కష్టపడి రాయం బవలు జాబు ఉద్యోగం కొట్టడానికి కష్టపడతారు. కానీ లాస్ట్కి వాళ్ళు ఎంత కష్టపడి నిజాయితీగా ఉందామంటే కూడా రాజకీయ శక్తులు వాళ్ళను వంచేసే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు గత ప్రభుత్వం చెప్పకపోతే ఈ పోలీస్ శాఖకు సంబంధించినటువంటి అన్నలకు ఏం వాళ్ళకేం అవసరం, ఎవరేం మాట్లాడుకుంటారు ఫోన్ ట్యాంపింగ్.